Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో అయితే లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే మార్నింగ్ లేచిన తర్వాత నేను నైట్ ఫుడ్ విషయంలో అయితే కాస్త అయితే ఇక్కడ మాధురి గారు అయితే బాధపడుతూ ఉంటుంది. నాకు ఆకలి వేసి రెండు చపాతీలు అడిగితే అక్కడ అయితే తనుజ చాలా గేరుగా సమాధానం చెప్పింది. నాకు చాలా బాధ అనిపించింది, అందుకే నేను ఇంకా అడగలేదు అంటూ ఇంకా మాధురి గారు అయితే ఇమానియల్తోని అలాగే సంజనతోని చెప్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఇంకా ఒక మరొక వైపు అయితే కళ్యాణ్ అయితే వాష్రూమ్లోనే ఫేస్ ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటారు. అలాగే అయితే ఇంకా తనుజ అలాగే డెమాను అలాగే ఇమానియలు ఇంకా దివ్య వీళ్ళు నలుగురు దగ్గర నలుగురు కూడా ఒకే దగ్గర కూర్చొని అయితే ఈ ఫుడ్ విషయం కోసం మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇమానియల్ని పిలిచి కళ్యాణ్ నిన్న నిన్ను ఏమైనా అడిగాడా ఫుడ్కి కోసం అంటే, ఆ అడిగాడు, రాత్రి రెండు చపాతీలు ఉంటే చెయ్యి ఉన్నాయా అని అడిగాడు. అడిగితే ఆ మాటలకి నేను అన్నాను, నువ్వు ఒక్కడు అడిగితే సరిపోదు కదా, నీతో పాటు అందరూ అడుగుతారనేసి నేను అన్నాను. కళ్యాణ్ ఒక్కడే అడిగాడు అంటూ ఇక్కడ ఇమానియలు ఇంక తనుజాతోని దివ్యతోని డెమాన్తో చెప్తూ ఉంటాడు. అయితే ఆ మాటలకి కళ్యాణి అంటాడంట, ఆ రేషన్ చాలా ఉంది కదా, రేషన్ అంతా ఉన్నప్పుడు ఎందుకు తగ్గించి వండుతున్నారు అనేసి అంటాడంట. ఇక్కడ తనుజ అయితే ఇప్పుడు ఒక్క ఒకరికి ఒకలాగా ఫుడ్ పెట్టి మరొకరికి వేరేలా పడితే బాగోదు కదా, అందరికీ నేను సరిసమానంగా చూడాలి కదా, రేషన్ మేనేజ్మెంట్ నేనే కదా చేస్తున్నాను కాబట్టి ఫుడ్ విషయంలో నేను జాగ్రత్తలు పడాలి, అందరికీ సరిసమానంగా నేను చూడాలి. ఇప్పుడు కళ్యాణ్ అడిగాడు అనేసి కళ్యాణ్కి పెట్టేసి మిగతా వాళ్ళకి పెట్టకుండా నేను ఎలా ఉంటాను అంటూ తనుజ అయితే చెప్తూ ఉంటాడు ఇమానియల్తోని దివ్యతోని డెమాన్తోని. ఇంకా ఆ మాటలు అయితే ఇంకా పక్కకు నించొని వింటూ ఉంటాడు కళ్యాణ్. ఇంకా ఆ మాటలు విని అయితే తనుజ ఆడిన మాటలకి చాలా ఎమోషనల్ అయ్యి కుంగిపోతూ ఉంటాడు పక్కన కళ్యాణ్.